డిసెంబర్ రెండు పోలి పాడ్యమి రోజు పాటించాల్సిన నియమాలు. పోలి పాడ్యమి రోజు ఇలాంటి పొరపాట్లు చేశారంటే కష్టాలు తప్పవు అని పురాణాలు చెబుతున్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతోంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండుగ పోలి పాడ్యమి. కార్తీక మాసం అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ రెండవ తేదీన పోలి పాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. పోలి పాడ్యమి తెల్లవారుజామున ప్రతి ఒక్కరూ నదుల్లో కానీ సముద్రాల్లో కానీ దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి దుప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలు వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీకమాసం నెల రోజులు పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటిరెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజు చేసే పూజలకే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి, ముప్పై వత్తులు దీపం ఎలా వెలిగించాలి, అరటి దుప్పలో దీపాలు ఎలా వెలిగించాలి, నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి, అలాగే పాటించాల్సిన నియమాలు ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకి పాడ్యమి తిథి ఏర్పడింది. డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీన మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. డిసెంబర్ రెండో తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజలు చేసుకోవాలి. పోలి పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు పాడ్యమి రోజున ముప్పై ఒత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడిని పూజించనంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి, లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను కానీ బెల్లం ముక్కను కానీ మీ స్తోమతను పట్టి ఏదైనా నైవేద్యాన్ని కానీ సమర్పించవచ్చు. చివరగా శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా నది దగ్గరకు వెళ్లి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్టే. అయితే ఈ పోలి పాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే నదికి వెళ్లిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి దుప్పని తీసుకోండి. అరటి దుప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అరటి తప్పను పూలతో అలంకరించి తర్వాత మూడు లేదా ఐదు గుబ్బ వత్తులను అంటే పువ్వు వత్తులు తీసుకుని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ ఒత్తులను అరటి దుప్పలో పెట్టి ఒత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఆ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్లను మీ చేతిలో పట్టుకుని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్లను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు నదులలో పోలి దీపాలు వదలాలి. అయితే నదులకు వెళ్లలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు పూలు అలాగే రూపాయి నాణేలు వేసి అరటి దుప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకుని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ పారే నీళ్లలో కానీ పారబోయాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున నదుల్లో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు వత్తులు దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మలో పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఈ పోలి పాడ్యమి రోజున శివాలయానికి వెళ్లిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ముఖ్యంగా ఈ పోలి పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యమి రోజున నీటితో కానీ ఆవుపాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. మీకు డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పులు సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున ఉసిరి చెట్టు కింద కానీ రావి చెట్టు కింద కానీ ఒక నీ దీపం వెలిగిస్తే అప్పులు సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజు ఈ విధి విధానాలు పాటించి ఆ పరమేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులు కండి.